పేరు అశోక్ రెడ్డి. నేను ఇక్కడ విజయ డైరీలో పాలు పోస్తాను. భువనగిరి మండల్, యాదాద్రి జిల్లా, నవత్పల్లి గ్రామం. విజయ డైరీలో పాలు పోస్తాం మేము. విజయ డైరీ నుండి ఇలా ఈ ప్రోడక్ట్ మాకు వాడమని ఇచ్చారు. దీనివల్ల గేదె ఆహారం ఎక్కువ తీసుకుంటుందని, ఎస్ఎన్ఎఫ్ ఫ్యాటు ఎక్కువ పెరుగుతుందని వాళ్ళు చెప్పారు. మేము వాడిన తర్వాత మూడు రోజుల తర్వాత గమనించాము, ఎస్ఎన్ఎఫ్ కొద్దిగా పెరిగింది, ఫ్యాట్ కూడా పెరిగింది. దీనివల్ల గేదె ఎక్కువ ఆహారం, గడ్డి ఎక్కువ తినడం స్టార్ట్ చేసింది, పేడ ఎక్కువనే ఎరుగుతుంది. అంతకుముందుకు మాది త్రీ పాయింట్ ఫైవ్ నైట్ వచ్చేది, ఎస్ఎన్ఎఫ్ సెవెన్ పాయింట్ సెవెన్ అట్లా వచ్చేది. ఇది వాడిన తర్వాత మనకు ఫ్యాటు ఫోర్ రావడం జరుగుతుంది, ఎస్ఎన్ఎఫ్ ఎయిట్ వరకు, ఎయిట్ చేంజ్ ఎయిట్ వన్ వరకు వస్తుంది. పొద్దున ఎస్ఎన్ఎఫ్ ఏడు ఎనిమిది అట్లా వచ్చేది, ఎయిట్ టూ అట్లా వస్తుంది. ఇప్పుడు మనకు ఫ్యాటు ఫోర్ పాయింట్ ఫైవ్ అట్లా వచ్చేది, ఫైవ్ పాయింట్ ఫైవ్ వరకు వస్తుంది. ఇది వాడడం వల్ల గేదె ఆరోగ్యంగా మంచిగా ఉందని మాకు అనిపిస్తుంది. అప్పటికిప్పుడు పాలు కూడా డిఫరెంట్గా కొద్దిగా పెరిగినాయి, కనపడుతుంది, చేంజ్ కూడా కనపడుతుంది మాకు. ఇది బాగానే బాగా మాకు ప్రోడక్ట్ బాగా నచ్చింది.